హాయ్ అండి Bhanu sister hi. Devi sister hi అండి. ఆర్ఎస్ హాయ్ అండి, hi. Happy Ugadi, same to you Bhanu sister. అందరికీ హ్యాపీ ఉదా ఉగాది. ఆర్ఎస్ మీ పేరండి? సెకండ్ లైక్ కనపడింది, మీ పేరు? చూశానండి, ఫోటో పిక్ పంపించారుగా, చూశాను. స్వప్ననా? ఓకే స్వప్న గారు హాయ్ అండి, happy Ugadi. Deepali sister hi. Colour combination చాలా బాగుంది భాను సిస్టర్ మీరు కట్టుకున్న శారీ. Thank you స్వప్న గారు. ఎస్, రామా గ్రీన్ కలర్ కదా, సూపర్గా ఉంది శారీ. అదే ఏ శారీ అయినా కూడా మనం కట్టుకుంటేనే దాని లుక్ అనేది వస్తుంది అనమాట. అందరికీ హ్యాపీ ఉగాది ఫెస్టివల్. అందరు బాగా జరుపుకున్నారండి? ఏమేమి వంటలు చేశారు ఏంటి ఇవాళ? లంచ్ అయిందా? లంచ్ చేశారా అండి? మ్యాంగో పప్పు, మ్యాంగో చారు. అదేంటి అన్నీ మ్యాంగోతోనేనా ఇవాళ ఉగాది అనేసి? మ్యాంగో పప్పు తెలుసు కానీ మ్యాంగో చారు తెలియదండి నాకు. మళ్ళీ మ్యాంగో పచ్చడి తెలుసు, మ్యాంగోతో చారు కూడా పెడతారా? ఫస్ట్ టైం వింటున్నా. అవునా? ఈరో ఇవాళంతా మీరు మ్యాంగోతోనే చేశారా?
ఇంకా ఎవరున్నారు లైవ్లో? చింతపండు ప్లేస్లో మ్యాంగో ఉంటుంది అంతే. ఓహో, అట్లనా? నాకు మా ఇంట్లో కూడా ఇవాళ మ్యాంగో పప్పునే, కాకపోతే రసం అనేది ఫస్ట్ టైం వింటున్నా. ఇంకా ఎవరున్నారండి ల్యాబ్లో? ఇవాళ ఫెస్టివల్ కదా, వస్తారా రారా అనుకుంటూ ఉన్నాను నేను. మరైతే ఎంతమంది వస్తారో చూడాలి మన లైవ్లోకి. లంచ్ అయిందా? తిన్నారా అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళు తిన్నారా అండి? లేదా ఇంకా? నేను తినేసానండి. ఇవాళ పది గంటలకి కిచెన్లోకి వెళ్ళాను. పూజ అంతా కంప్లీట్ చేసుకొని పది గంటలకి కిచెన్లోకి వెళ్తే వన్కి బయటకు వచ్చిన.
పదికి స్టార్ట్ చేశాను, పదకొండు, పన్నెండు, వన్, three hours three hours కిచెన్లోనే వర్క్. ఇంకా కిచెన్ పని అయిపోతూనే నాకెందుకో ఇంకా నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు మూతలు పడిపోతున్నాయి అన్నమాట. ఇంకా లైవ్ టైమింగ్ అప్డేట్ ఇచ్చాం కదా, ఇవాళ ఎంతోమంది వస్తారు చూద్దాం అనేసి స్టార్ట్ చేశా. మనకు ఫెస్టివల్స్ వచ్చినా కష్టపడాలి. సండేలు లేవు, ఏ సెలవులు లేవు, ఏ పండగలు లేవు, పబ్బాలు లేవు, ఏమీ లేవు. బ్లౌజెస్ మీరే కుట్టుకుంటారా? లేదండి దేవి సిస్టర్, నేను కుట్టుకోను, బయట ఇస్తాను. నాకు రాదు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయటం, బయట ఇస్తాను. ఇంకా రేపు కూడా రంజాన్ కాబట్టి చాలా బిజీగా ఉంటారు అనుకుంటా. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టాను. ఓహో, ఇలా ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, దానికి అడుగుతున్నారు కదా. కట్ వర్క్ బాగుంది, నెక్ డిజైను బాగుందండి. అన్నింటికి ఇలానే పెట్టించుకునేది మేలు. కాకపోతే చాలా మందికి ఈ నెక్ డిజైన్ అనేది రాదు. కొంతమంది వచ్చినా కూడా టైం చాలా పడుతుందనేసి సరిత పెట్టరనమాట. కట్ వర్క్ తిప్పాలంటే. బ్యాక్ కూడా అంతేనండి, బ్యాక్ కూడా అంతే, బ్యాక్ మోడల్ కూడా అంతే. కనిపిస్తుందా? కనిపిస్తుందా క్లారిటీగా? సేమ్ అంతా ఒకటే వస్తుంది. హాయ్ అండి ధనలక్ష్మి గారు, హాయ్. బాగున్నానండి, మీరు బాగున్నారా? సూపర్గా ఉందా నెక్ డిజైన్? మీ విలేజ్లో ఉన్నారా? ఫెస్టివల్కి వెళ్ళారా విలేజ్కి? అవునా, మీరు కూడా టైలరేనా? ఓకే ఓకే, అందుకే అడుగుతున్నారన్నమాట నెక్ డిజైన్ దీనికి ఎంత తీసుకున్నారు కాస్ట్ అనేసి.
ఆ, ఓకే ధనలక్ష్మి గారు తిన్నారా? ఏం చేశారు ఇవాళ స్పెషల్ ఏంటి? కంప్లీటెడా? ఏం చేసుకున్నారు ఇవాళ పండగ special? Hi Paddu, hello. Same to you Paddu గారు, మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అంటే మనకి ఆ, నూతన సంవత్సరం అన్నమాట. కొత్త సంవత్సరం తెలుగు వాళ్ళకి ప్రారంభం అన్నమాట. బొబ్బట్లు. ఓకే, కొన్ని చోట్ల బొ- బొబ్బట్లు అంటారు, కొన్ని చోట్ల ఓలిగా అంటారు, ఆ, ఇంకా కొన్ని చోట్ల బచ్చాలు అంటారు. ఏంటో అబ్బా, వెరైటీ వెరైటీ పేర్లతో పిలుస్తున్నారు. మా సైడ్ అయితే ఓలిగా అని అంటాం. పద్దు సిస్టర్ తిన్నారా? లంచ్ అయిందా? హాయ్ అండి షకీలా సిస్టర్, హాయ్. రేపు ఫెస్టివల్ పెట్టుకొని మరీ లైవ్కి వచ్చారా? మా సైడు భక్షాలు అంటారు అక్క. ఎస్ ఎస్, భక్షాలని కూడా అంటారు కదా. ఆ, తిన్నాను అక్క, మీరు తిన్నారా? ఆ, తిన్నాను పదు సిస్టర్, తిన్నాను. మేమైతే ఓలిగా అని పిలుస్తాము. ఇంకా అదే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు. ఆ, ఇంకా ఏంది అవి, ఇందాక ఏదో పేరు చెప్పాను నేను.
ఏందో నాకు ఇప్పుడే చెప్పాను, అప్పుడే మర్చిపోయా. హా మా మన లైవ్ కదా. అవునా, thank you Shakeela sister. అడ్వాన్స్గా హ్యాపీ రంజాన్ షకీలా సిస్టర్. మళ్ళీ మీరు రేపు లైవ్లోకి వస్తారో రారో ఫెస్టివల్ కాబట్టి ఫస్టే చెప్పేస్తున్నా అనమాట. హ్యాపీ రంజాన్ ఫెస్టివల్ రేపు బాగా జరుపుకొని హ్యాపీగా ఉండండి. మీ శారీ సూపర్. నా శారీ సూపరా? Thank you. Colour బాగుందనేసి తీసుకున్నా. రమాదేవి గారు హాయ్ అండి, హ్యాపీ ఉగాది. హాయ్. పోలీలు అంటారు అక్క తెలంగాణలో. తెలంగాణలో పోలీలు అంటారా? అదే ఒక్కొక్క సైడు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు అనమాట. మేమైతే ఓలిగా అని అంటాం. ఓలీగా అని. పోలీలు కొత్తగా వింటున్నానండి పేరు. తెలంగాణ సైడు పోలీలు అంటారంట, కొత్తగా వింటున్నా పేరైతే. షకీలా సిస్టర్ తిన్నారా? రమాదేవి గారు తిన్నారా అండి? లంచ్ అయిందా? ఇవాళ మార్నింగ్ నుంచి కిచెన్లోనే సరిపోయిందండి. కిచెన్లో నుంచి బయటికి వచ్చేసరికి నాకు ఇంకా ప్లేట్లో అన్నం పెట్టుకున్నా కూడా తినబుద్ధి కాల. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. యూట్యూబ్లో సెర్చ్ చేయక్క పోలీలు అని. యూట్యూబ్లో సెర్చ్ చేయాలనా? ఓకే పదు సిస్టర్. లైవ్లో ఉన్న అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు షకీలా సిస్టర్ గారు. అందరూ thank you చెప్పండి. పదు సిస్టర్, ఇంకా రమాదేవి సిస్టర్, ఇంకా ఎవరున్నారు? భాను సిస్టర్, ధనలక్ష్మి సిస్టర్, ఇంకా ఎవరెవరు ఉన్నారు? షకీలా సిస్టర్కి thank you చెప్పండి. ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. హాయ్ అండి సరోజన గారు, హాయ్. మౌనిక గారు హాయ్ అండి. మౌనిక గారు happy Ugadi. Sarojana sister happy Ugadi. Same to you Mounika sister. Chandana sister రాలేదు ఇవాళ, ఇంకా బిజీగా ఉన్నారేమో అబ్బా, కిచెన్లో ఇంకా అలాగే ఉండిపోయారేమో బయటికి రాకుండా. Okay bye Padhu sister, bye. Sari సూపరా? Thank you.
Thank you Sarojana sister. అవునా, పక్కనే ఉందా? ఓకే. ఉదయవాణి గారు హాయ్ అండి. హాయ్. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you Udayavani గారు, thank you so much. Lunch అయిందా ఉదయవాణి గారు? లంచ్ అయిందా? ఇంకా సరోజన సిస్టర్, మౌనిక గారు తిన్నారా అండి? Thank you Mounika sister, thank you. తిన్నారా మౌనిక సిస్టర్? నేను కూడా తిన్నాను. కంప్లీటెడ్. నాది అయిపోయిందండి. ఏం చేశారు వంటలు ఉదయవాణి గారు అండ్ మౌనిక గారు, సరోజన సిస్టర్? ఏమేం చేశారు ఏంటి? వాళ్ళ పండగ స్పెషల్ ఏంటి? నేను వచ్చేసి పప్పు చేసినాను, మామిడికాయ పప్పు చేశాను, ఇంకా మొటిక్కాయ తాలింపు చేశాను. మొటిక్కాయ అంటే మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, ఇక్కడ మా దిక్కు అయితే మొటిక్కాయి అని అంటారు అనమాట. ఇంకా ఓలిగ చేశాను. Ambika sister hi. Hi. Happy Ugadi Ambika sister, happy Ugadi. మేము చర్చికి ఉదయవాణి గారు మీరు పెట్టిన కామెంట్ అర్థం కావట్లేదు. చికెన్ అనేది లాస్ట్లో అర్థమవుతుంది. Same to you Ambika sister, thank you, happy Ugadi. Ugadi పండగ రోజు కూడా నాన్ వెజ్ తింటారా అండి?
చాలామంది తింటారు అనుకుంటా ఉగాది ఫెస్టివల్ రోజు. పొద్దున పళ్ళెం వేసేసుకున్న తర్వాత నాన్ వెజ్ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఉగాది శుభాకాంక్షలు అంబిక. నిర్మల గారు హాయ్ అండి. హాయ్, బాగున్నాను, మీరు బాగున్నారా? ఓకే ఓకే, చర్చికి వెళ్ళారా? ఓకే ఉదయవాణి గారు హాయ్ అండి. గంటా గారు హాయ్. నిర్మల గారు హ్యాపీ ఉగాది. గంటా గారు happy Ugadi. Chandana sister hi, happy Ugadi Chandana sister and Ganta గారు, ఉదయవాణి గారు, నిర్మల గారు, అందరికీ అందరికీ happy Ugadi. Fourteenth like, thank you. తిన్నారా? లంచ్ అయిందా? నిర్మల గారు, గంటా గారు, చందన సిస్టర్ లంచ్ అయిందా? తిన్నారా? Same to you. అయిపోయింది. నేను అవన్నీ చేసినా కూడా ఇవాళ నేను ఏం తినలే, ఒట్టి పెరగన్నమే తిన్నా. ఓలిగా కానివ్వండి, కూరలు కానివ్వండి, ఏం టచ్ చేయలేదన్నమాట. ఒట్టి పెరగన్నం తిన్నా. ఆ కిచెన్లో నుంచి చేసి బయటకు వచ్చేసరికి ఏం తినబుద్ధే కాలేదు అసలు. ఇవాళ కిచెన్లో ఫుల్ టైర్డ్ అయిపోయామండి, నిద్ర వచ్చేస్తుంది నాకైతే, ఫుల్ కళ్ళు మూసిపోతున్నాయి. ఇంకా ఎవరున్నారండి లైవ్లో? లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరున్నారు లైవ్లో?
తిరుపతి నుంచా? ఇప్పుడే వచ్చినాం. బాగా కుదిరింది కదా వీడియో. మా పిల్లలైతే ఆ వీడియోని ఎన్నిసార్లు చూస్తున్నారో. మా పాప అంటుంది, అమ్మ ఫేస్ బాగా పెట్టావమ్మా నువ్వు, డైలాగ్కి బాగా సెట్ అయింది నీ ఫేస్కి అని అంటుంది మా పాప. బాగా కుదిరింది కదా. ఎన్నిసార్లు చూసుకుంటున్నారో ఆ వీడియో అయితే. మా వారైతే మరీ పడి పడి నవ్వుతున్నారు. ఎందుకో నాకు సడన్గా డైలాగ్ గుర్తుకొచ్చింది. అప్పుడు నేనున్న నాకున్న ఫేస్కి ఆ హెయిర్ స్టైల్కి సెట్ అయిపోతుందనేసి ఒక బ్యాగ్ సంకలో పెట్టుకొని డైలాగ్ ఆ వీడియో తీసాను అన్నమాట. బాగా సెట్ అయింది కదా, సూపర్గా చేశానా దేవి సిస్టర్? ఇంకా ఇంకా చేయంగా చేయంగా అలవాటు అయిపోతాయేమో రీల్స్ కూడా మనకి. బాగా సెట్ అయింది. ఎంతమంది చేస్తున్నారో దానికైతే. తిరుపతి నుంచి ఇప్పుడే వచ్చాము, తిరుపతి నుంచి. లాంగ్వేజ్ సింక్ అయిందా? నాకు ఇంతకు సెట్ అవుతుందో అవ్వదో అనుకున్నా డైలాగు, కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. లాస్ట్ డైలాగ్ బాగుందా? ఎయిర్పోర్ట్లో మీకు ఏమన్నా ఏందబ్బా డైలాగ్ నాకు కూడా సరిగ్గా గుర్తుకుండవబ్బా, చేసిన కాసేపే. లాస్ట్ డైలాగ్ అయితే బాగుంది నిజంగానే. మేము ఎయిర్పోర్ట్లో రాలే, మేము ట్రైన్లో వచ్చినాము. ఇప్పటికైతే మా పిల్లలు ఎన్నిసార్లు చూసిండ్రో ఆ వీడియో.
ఇంకా ఎవరున్నారండి లైవ్? ఇవాళ ఎవరిది జరగలేదు అనుకుంటా లైవ్. ఎవరో ఇట్లా ఖాళీగా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు పెట్టుకున్నారు లైవ్. ఇంకా శారీస్ చూపించే వాళ్ళు అట్లా ఎవరు పెట్టలేదు అనుకుంటా లైవ్ కదా. ఫెస్టివల్ కదా పాపం, ఇవాళ ఒక్కరోజైనా మేము రెస్ట్ తీసుకుంటాంలే అన్నట్టుగా వాళ్ళు పెట్టుకోలేదేమో. బిజీ బిజీ. నేను కూడా ఫుల్ టైర్డ్ అయిపోయానండి ఇవాళ. మార్నింగ్ లేచిన కాడ నుంచి కిచెన్లోనే కిచెన్లోనే దేవునికి కిచెన్లో, ఇంకా దీనికే సరిపోతుంది. పిల్లల్ని రెడీ చేయడానికి, నేను రెడీ అవ్వడానికి ఇదే సరిపోయింది ఇవాళ అయితే. నాకైతే కళ్ళపైన ఉంది నిద్ర అయితే. సరోజన గారు ఉన్నారా? ఓకేనండి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఫెస్టివల్ అయితే బాగా జరుపుకోండి. ఇంకా ఎవరున్నారు లైవ్లో? ఇవాళ నాకు శారీస్ చూపించే ఓపిక కూడా లేదు. ఇంకెవరున్నారండి లైవ్లో? ఓకే, మరి లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. టుమారో కలుసుకుందాము. ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళు బాయ్ అండి. Bye bye bye. Live ఇవాళ శారీస్ ఏం చూపించలేకపోతున్నాను, ఏం అనుకోవద్దండి. టుమారో లైవ్లో చూపిస్తాను, ఓకేనా? లైవ్లో ఇంకా ఎవరున్నారు? Bye Chandana sister, bye. Bye bye. Live is close. Bye అండి.